హాయ్ అండి, మా జాయ్సీకి బుక్స్ ఇచ్చారు. అంటే తను స్కూల్కి కొంచెం లేట్గానే వెళ్ళింది కదా, బుక్స్ కూడా లేట్గానే వచ్చినాయి అనమాట. వాటన్నిటికి కూడా కవర్స్ వేసేసి నెక్స్ట్ డే రిటర్న్ చేసేయమని చెప్పారు. ఎందుకంటే హోంవర్క్ బుక్స్ మాత్రమే తనతో పంపిస్తారు, రిమైనింగ్ అంతా కూడా వాళ్ళ దగ్గరనే ఉంటాయి, టీచర్స్ దగ్గర. వాళ్ళ బ్యాగ్స్లో స్టేషనరీ కూడా ఏముండదండి, అక్కడనే ఉంచేస్తారనమాట. అయితే ఇంకా నేనైతే అన్ని పనులు చూసుకొని పిల్లల్ని పడుకోబెట్టేసి నేను కూడా తినేసి నైట్ 10:30కి అయితే కూర్చున్నాను అనమాట. అయితే ఈ బుక్స్కి ట్రాన్స్పరెంట్ రోల్ అయితే తీసుకున్నానండి. ఇంకా వాటన్నిటిని బుక్స్ అన్నిటిని కూడా సైజుని బట్టి కట్ చేసి సైడ్కి పెట్టేసుకున్నాను. టోటల్గా తన బుక్స్ 16, 16 బుక్స్. అయితే ఈ రోల్ వచ్చేసి 14, 14 బుక్స్కి మాత్రమే సరిపోయింది. ప్రీవియస్ది ఉంటే ఇంకా రిమైనింగ్ 2 బుక్స్కి అయితే వేసేసాను అనమాట. అయితే దీని మీద స్టిక్కర్స్ వేసి నెక్స్ట్ నేమ్స్ రాసి పైన రాశాను స్టిక్కర్ మీద, అలాగే లోపల కూడా రాశాను. ఎప్పుడైనా స్టిక్కర్ చిరిగిపోతే పేరు కూడా పోతుంది, బుక్ ఎవరిదో తెలియదు కదా, అందుకే లోపల కూడా రాశాను అనమాట. ఈ కవర్స్ అన్నీ వేసేసరికి నాకు 12 అయిపోయిందండి. నేను పడుకునేసరికి 12:30 అయిపోయింది. ఈ బుక్స్కి కవర్స్ వేస్తుంటే నాకైతే నా చిన్నప్పుడు చదువులే గుర్తొచ్చాయి, మా నాన్నే గుర్తొచ్చారు. ఎందుకంటే మా బుక్స్కి చిన్నప్పుడు కవర్స్ ఎంత నీట్గా వేసేవాళ్ళు అంటే ఇంకా అదే అలవాటు వచ్చినట్లుంది నాకైతే.